Hi friends, welcome to our channel. ఈరోజు స్టోరీ ఒకరినొకరు. ఇక్కడ చూడండి, పిక్చర్లో ఏమేమి కనబడుతున్నాయి మనకి? ఒక పావురం, చీమ. ఒకరోజు పావురం చీమ మాట్లాడుకుంటున్నాయి. చీమ పావురం కలిసి ఒకే చోట నివసిస్తూ ఉండేవి. ఒకరోజు చీమ ఆహారం కోసం వెతుకుతూ చెరువు గట్టు మీద నడుస్తూ ఆహారాన్ని వెతుకుతూ ఉంది. అనుకోకుండా చీమ నీటిలో పడిపోయింది. చీమ చనిపోతానేమో అన్న భయంతో రక్షించండి రక్షించండి అని కేకలు వేసింది. అప్పుడే చెరువు చెరువు మీద ఎగురుతున్న పావురం చీమ కేకలు విని కిందకు చూసింది. చూస్తే చీమ నీటిలో కొట్టుకుపోతుంది. వెంటనే పావురము చీమను రక్షించుదామని చెప్పి అక్కడే చెరువు కట్టున ఉన్న ఒక చెట్టు ఆకును తుంచి నీటిలో వేసింది. చీమ మెల్లగా ఆకుపైకి చేరి గట్టుకు రాసాగింది. కొన్ని రోజుల తర్వాత ఒక వేటగాడు పావురాన్ని బంధించడానికి వల పన్నాడు. ఆ పావురాన్ని బంధించడం చీమ చూసింది. వెంటనే చీమ ఆపదలో ఉన్న పావురాన్ని రక్షించాలనుకొని వేటగాడి దగ్గరికి వెళ్ళి వేటగాడి కాలు మీద గట్టిగా కాటేసింది. వెంటనే వేటగాడు బాధతోటి గంతులు వేస్తూ కేకలు వేశాడు. ఆ గంతులతో ఆ వల వలతాడు వదిలేశాడు. వెంటనే వల కింద పడిపోయింది, పావురం ఎగిరిపోయింది. వెంటనే పావురము చీమకి కృతజ్ఞతగా చేయి ఊపింది. చీమ కూడా పావురానికి కృతజ్ఞతగా చేయి ఊపింది. దీన్ని బట్టి మనం ఏం గ్రహించవచ్చు? ఆపదలో ఉన్నప్పుడు ఆదుకునేవాడే నిజమైన మిత్రుడు అని మనం గ్రహించవచ్చు. విన్నారు కదా? ఇప్పుడు నేను ఇక్కడ కొన్ని క్వశ్చన్లు అడుగుతున్నాను. వెంటనే సమాధానాలు టకటక పెట్టేసేయండి, ఆన్సర్స్ పెట్టేయండి. క్వశ్చన్ నెంబర్ వన్, చీమ ఏం దేనికోసం వెతుకుతూ చెరువు గట్టు మీద నడుస్తూ ఉంది? మీకు ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేసేయండి. నెంబర్ టూ, సెకండ్ క్వశ్చన్, చెరువు గట్టు మీద నడుస్తూ అకస్మాత్తుగా ఎక్కడ పడిపోయింది చీమ? చీమను రక్షించడానికి గట్టు మీద ఉన్న చెట్టు ఆకును తుంచి నీటిలో వదిలింది ఎవరు? చీమ ఎలా నీటిలో నుంచి బయటపడసాగింది? పావురానికి వల వేసింది ఎవరు? వేటగాడి కాలిని గట్టిగా కుట్టేసింది ఎవరు? ఈ కథ వల్ల మీరేం గ్రహించారు? నేను ఈ కథకి ఒకరికొకరు అని పేరు ఉంది ఈ కథకి. మీరైతే ఈ కథకి ఏం పేరు పెడతారు? మీకు కనుక ఇది నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.